నమస్తే మాస్టర్స్. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు కల్పన, హైదరాబాద్ నుంచి వచ్చాను మాస్టర్స్. ఆ, నా నా లైఫ్లో కూడా అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగినాయి. బట్ చాలా సింపుల్గా దీంట్లోకి వచ్చాను. అందరికీ అట్లాంటి కష్టాలు ఉండకపోవచ్చు. బట్ మనకి ఆ, నా లైఫ్లో నేను నేర్చుకుంది ఓషో మాస్టర్ నుంచి గో విత్ the flow అనే ఒక క్యాప్షన్ బట్టి, అంటే ఆయన ప్రతిరోజు ఒక నది దగ్గర కూర్చొని కన్ కన్సిస్టెన్సీగా ఆ యొక్క ప్రవాహాన్ని గమనిస్తూ ఒక్కొక్క సెకండ్ ఎలా గడిచిపోతుంది, మళ్ళీ కొత్తగా ఎలా ఆ, ర- వస్తుంది ఆ ఫ్లో అనేది వాటర్లో, అలాగే ప్రతి క్షణము మన లైఫ్లో కూడా ఆ క్షణం గడిచిపోతుంది, మళ్ళీ కొత్తది యాడ్ అవుతుంటుంది. సో ఆ ఆ గతాన్ని పట్టుకోకుండా ఆ జరుగుతున్న నిమిషంలో మనము ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అను చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు నెక్స్ట్ మూమెంట్ ఏం చేయాలనేది ఆటోమేటిక్గా ఫ్లో ద్వారా వెళ్ళిపోబడుతుంది అనమాట. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ ప్రజెంట్ మూమెంట్లో ఎరుకలో ఉంటూ ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఎలా చేయాలి. ఇంతకుముందు మనకి మన సీనియర్ మాస్టర్ చెప్పినట్టు ఆ వాక్క్షేత్రాన్ని సరి చేసుకుంటూ ఎలా ఉండాలి, ఏ దృష్టి భావనతో ఉండాలి, మన సృష్టిని మనమే సృష్టించుకుంటామని చెప్పేసి పత్రి సార్ క్లియర్గా చెప్పినారు మనకి. So we are the creators of our own future. So తప్పక అంటే నా లైఫ్లో నేను ఇంప్లిమెంట్ చేస్తూ నేను ప్రతిరోజు అది గమనికలో ఉంటూ తప్పులు చేస్తాం, ప్రతి ఒక్కరు కరెక్టే చేయాలి, ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్గానే ఉండాలని లేదు మాస్టర్స్. ఇక్కడ ఆ, నేను వచ్చేసి దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మాస్టర్స్. అప్పటి నుంచి చాలా మార్పులు చేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నానంటే కూడా నాకు ఖచ్చితంగా ధ్యానమే సహాయపడింది. నా లైఫ్లో కూడా కొన్ని స్ట్రగుల్స్ వచ్చినాయి, బట్ స్టాండర్డ్గా నిల్చొని వాటిని ఎలా ఫేస్ చేయాలి అనేది నేర్పించింది నాకు మెడిటేషన్. ఈ విషయంలో మటుకు పత్రి సార్కి ఎన్నిసార్లు మనం కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే మాస్టర్. సో ప్రతి ఒక్కరూ ధ్యానం చేద్దాము, ధ్యాన ప్రచారం చేద్దాము, ప్రతి ఒక్కరికి అందిద్దాం masters. Thank you, thank you so much ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు రామ మాస్టర్కి and team. Thank you sir, thank you masters.